పార్టీ అధ్యక్షులు విజయ్ కుమార్ రెడ్డి గారు వర్షం పడుతున్నప్పటికీ ఎంతో కష్టంగా ఉదయమేమో మనం ఎంఆర్ఓ ఎండిఓ కార్యాలయం అని చెప్పి అనుకున్నాం. ఆ తర్వాత తప్పని పరిస్థితుల లోపల ఇక్కడికి షిఫ్ట్ చేయడం లోపల అధికారులందరితో కూడా మాట్లాడుతూ ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఇంత విజయంగా ఏర్పాటు చేయడానికి వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు మనమంతా కూడా తెలంగాణలో కొత్త రేషన్ కార్డుల పండుగ, అదేవిధంగా రేషన్ పంపిణీ మరియు ఇందిరా మహిళా శక్తి సంబరాల కార్యక్రమాన్ని మనం మంత్రి గారిని పిలిచి ఘనంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం లోపల ముఖ్య ఉద్దేశం మీకు అందరికీ కూడా తెలుసు. గత పది సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో ఒక్కటంటే ఒక్క రేషన్ కార్డు మన తెలంగాణ రాష్ట్రంలో గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఒక్క రేషన్ కార్డు కూడా ఎవరికి కూడా ఇవ్వలేదు. మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం ఏదైతే ఎన్నికలకు ముందు ఆరు గ్యారంటీలు చెప్పినామో ఆ ఆరు గ్యారంటీలన్నింటినీ కూడా మనం అమలు పరుస్తూ ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకురావడం జరిగిందనే విషయాన్ని మీకు అందరు కూడా తెలియజేస్తూ, అదేవిధంగా రేషన్ కార్డు అంటే ఇది ఒక రేషన్ కార్డు ఒకటి కాదమ్మా, ఒక ఐదారు వేల రేషన్ కార్డులు మనం మన నియోజకవర్గానికి ఇచ్చినాం. ఈ రేషన్ కార్డుతో పాటు ఒకరొకరికి ఒక ఇంట్లో ఒక ఆరుగురు వ్యక్తులు ఉంటే ఒక్కొక్క వ్యక్తికి ఆరు కిలోల చొప్పున మనం ముప్పై ఆరు కిలోలు సోనా మసూరి బియ్యాన్ని ఇస్తున్నాం. సోనా మసూరి బియ్యాన్ని కూడా మూడు నెలలకు సంబంధించిన సరుకుని ఒకేసారి ఇస్తున్నాం మనం. ఎప్పుడన్నా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఈ విధంగా సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం చేసిందా అని మీరందరూ కూడా ఒకసారి ఆలోచన చేయాలి. అప్పుడు రేషన్ కార్డు వేయలేదు, సన్న బియ్యం వేయలేదు. ఇందిరమ్మ ఏం చెప్పిందంటే రోటీ కపడాల మకాన్, తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, పేదవాళ్ళ యొక్క కనీస అవసరాలు కూడా తీర్చినటువంటి ఇందిరమ్మ మనకి ఏదైతే బోధన చేసిందో ఆ బోధనని ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నేతృత్వం లోపల ముందుకు తీసుకెళ్తున్నటువంటి సందర్భం లోపల ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలి, గుడిసె లేని రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రాన్ని తీర్చిదిద్దాలని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి నియోజకవర్గంలో ప్రతి సంవత్సరం మూడు వేల ఐదు వందల ఇల్లు ఐదు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి పేదలకు ఉచితంగా ఖర్చు పెట్టి ఇవ్వడం జరుగుతుంది. ఆల్రెడీ మూడు వేల ఐదు వందల ఇల్లు ఇవ్వడం జరిగింది. ఇంకొక పది పదిహేను రోజుల్లో ఇరవై రోజుల్లో లిస్ట్ ఇస్తే చాలు, మళ్ళొక మూడు వేల ఐదు వందల ఇల్లు మన నియోజకవర్గానికి రాబోతున్నాయి. ఈ విధంగా ప్రతి నియోజకవర్గానికి ఐదు సంవత్సరాలకు ప్రతి సంవత్సరం మూడు వేల ఐదు వందల ఇల్లు ఇచ్చి, అదేవిధంగా చెంచు సోదరుల గురించి ఒక ఐదు వందల ఇల్లు ప్రత్యేకంగా.
ఈరోజు ఇక్కడ గౌరవ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు చెంచుల గురించి, మన జిల్లాలో ఎంతమంది చెంచులు ఉన్నారో అంతమంది చెంచులకు ఒకేసారి ఇల్లు కట్టించే కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉందన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, చెంచుల గురించి ఈరోజు మోత్కూరు దగ్గర మన దగ్గర చెంచులకు ప్రత్యేక గ్రామం ఉంది. ఆ గ్రామంలో వాళ్ళకు మల్టీపర్పస్ బిల్డింగ్ అనేది ఒకటి పెట్టి, దాంట్లో ఒక అంగన్వాడీ స్కూల్ పెట్టి, వాళ్ళకు ఒక ఏఎన్ఎం కూడా ఏర్పాటు చేసి, వాళ్ళకు విద్యా బోధనలకు ఆసక్తి కలిగే విధంగా చెంచుల గురించి కూడా ఒక కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగిందన్న విషయాన్ని కూడా మీకు అందరూ కూడా తెలియజేస్తూ, ఈ విధంగా మనం గతంలో నలభై రెండు వేల ఇల్లు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మన నియోజకవర్గంలో ఏర్పాటు చేశాం. అప్పుడు మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు శ్రీధర్బాబు గారు ఎప్పుడు ఇల్లు కావాలని వెళ్ళినా సరే వెంటనే దాన్ని సిఫారసు చేసి మన నియోజకవర్గానికి వేరే అన్ని నియోజకవర్గాల కంటే ఎక్కువ నలభై రెండు వేల ఇల్లు కట్టించుకున్నాం. మళ్ళీ ఇప్పుడు మనం దగ్గర దగ్గర ఇరవై వేల ఇల్లు కట్టబోతున్నాం. ఈ ఐదేళ్ళ ఇరవై వేల ఇల్లు, నలభై రెండు వేల ఇల్లు, అరవై రెండు వేల ఇళ్ళ కంటే ఎక్కువ మన పరిగి నియోజకవర్గంలో లేవు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఐదు లక్షల రూపాయలు పెట్టి అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టిస్తామని మీకు అందరు కూడా గంటాపదంగా మేము చెప్తున్నామన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా భూమి లేని నిరుపేదలకు కూడా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం తీసుకొచ్చి, ఎక్కడైతే మనం ఉపాధి హామీ పనులు గతంలో మన్మోహన్ సింగ్ గారు మన నియోజకవర్గం పక్కనే ఆలూరు దగ్గరకు వచ్చి మన్మోహన్ సింగ్ గారు గ్రామీణ జాతీయ ఉపాధి పథకాన్ని స్టార్ట్ చేశారు. ఆ ఉపాధి పథకంలో ఎవరైతే కనీసం ఇరవై రోజులు పనిచేస్తారో ఆ యొక్క కుటుంబ సభ్యులు మహిళ ఎవరైతే ఉంటారో ఆ మహిళ పేరు మీదనే, ఎవరైతే ఏజ్ ఎక్కువ ఉన్న మహిళ ఉంటారో ఆ మహిళ పేరు మీద ఈ యొక్క డబ్బులు ఆ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా డబ్బులు వేస్తున్నాం. ఇది కూడా పన్నెండు వేల రూపాయలు ఒక్కొక్క జాబ్ కార్డుకి వేస్తున్నాం. ఇది కాకుండా మనం రైతుల గురించి మూడు వందల కోట్ల రూపాయలు పరిగి నియోజకవర్గాన్ని రుణమాఫీ చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేసినాం. గతంలో బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు మన నియోజకవర్గంలో నూరు నూట యాభై కోట్లు, అది కూడా ఎట్లా వాయిదాల పద్ధతిలో ఇచ్చి చారణ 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 ఇచ్చి అదొక మిత్తి మాఫీ పథకంగా అయింది, కానీ అసలు మాఫీ కాలేదు. మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడు వందల కోట్ల రూపాయలు మనం ఆగస్టు పదిహేడు పంద్ర ఆగస్టు జెండా ఎగరేసే కల్లా అందరి ఖాతాలో వేయడం జరిగింది. మొన్ననే మనం తొమ్మిది రోజులు తొమ్మిది వేల కోట్లు అనే కార్యక్రమం తీసుకొని రైతు సోదరులందరూ కూడా ఎక్కడకు పన్నెండు వేల చొప్పున మొదటి విడతగా ఆరు వేల రూపాయలు వేసాం. ఇంకొక ఐదు వేలు కాగానే మళ్ళీ ఒక ఆరు వేల రూపాయలు వేసాం. నూట పన్నెండు కోట్ల రూపాయలు మన పరిగి నియోజకవర్గ రైతాంగానికి డబ్బులు జమ చేయడం జరిగిందన్న విషయాన్ని కూడా మీ అందరికీ తెలియజేస్తూ, అదేవిధంగా ఇప్పుడే మేము పరిగిలో మన పరిగి నియోజకవర్గంలోని అన్ని మండలాలు కలిపి యంగ్ ఇండియా ఇంటర్నేషనల్ స్కూల్ అనేది గౌరవ మంత్రి గారు ఫౌండేషన్ వేసి ఇక్కడికి రావడం జరిగింది. రెండు వందల కోట్ల రూపాయలతో మన పిల్లలు ఇంజనీర్లు కావాలని, డాక్టర్లు కావాలని ఒక మంచి ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో ఇంగ్లీష్ మీడియంలో విద్యాబోధన పెట్టి ఒక్క రూపాయి కూడా ఫీజు లేకుండా మంచి పాఠశాల ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకు చెప్తున్నా అంటే మన దోమ మండలం నుంచి, ఐనాపూర్ నుంచి ఒక వ్యక్తి నా దగ్గరకు వచ్చి, అన్న నా కొడుకు సీట్ ఇప్పించాలను సైనిక్ స్కూల్ అని అడిగాడు. సైనిక్ స్కూల్ అంటే అందరికీ ఏంటంటే మా చిన్న ఆర్మీలో కర్నల్ ఉండే, మా ఫాదర్ బ్రదర్ పాకిస్తాన్ వార్ పోయిండు, చైనా వార్ పోయిండు. మా అన్న ఎయిర్ ఫోర్స్ లో ఇన్స్పెక్టర్ గా పనిచేసిండు, నాకంటే పెద్ద ఆయన. మా పెద్ద అడిషనల్ ఎస్పీగా పనిచేసిండు మా డాడీ వాళ్ళ. అయితే చాలా మంది ఏంటనుకుంటారంటే నన్ను అడిగితే సైనిక్ స్కూల్లో కూడా సీట్లు దొరుకుతాయని అనుకొని అప్రోచ్ అవుతుంటాం. చాలా కష్టంగా ఒక సీట్ ఇప్పించిన, చాలా అంటే చాలా కష్టపడ్డా ఆ సీట్ ఇప్పించడానికి. ఆ సీట్ ఇప్పించిన విద్యార్థి ఎక్కడికి పోయిందంటే ప్రధానమంత్రి ఈ మధ్యకాలంలో ఆయన ఫైటర్ పైలట్, ఇప్పుడు ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ఇదే మండలానికి సంబంధించిన వ్యక్తి ఫైటర్ పైలట్ గా ప్రధానమంత్రి మోడీ గారిని విమానంలో తీసుకుపోయి మన దోమ మండలానికి సంబంధించిన విద్యార్థి. వాళ్ళ నాన్న వచ్చి నాకు చెప్పిండు, అన్న నువ్వు సీట్ ఇప్పించిన వాళ్ళ కొడుకు ప్రధానమంత్రిని ప్లేన్లో తీసుకుపోయిండు. మా ఎయిర్ ఫోర్స్ స్టేషన్ అక్కడ వచ్చినప్పుడు ఎయిర్ ఫోర్స్ ప్లేన్ ప్రధానమంత్రి ట్రావెల్ చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. అలాంటి అవకాశం మీ పిల్లలు కూడా మన ప్రాంతంలో కలగడానికి గౌరవ మంత్రి గారు ఈ రోజు ఫౌండేషన్ కార్యక్రమం ఎంతో బాగా ఉన్నప్పటికీ నా మీద ఉన్నటువంటి అభిమానంతో మన ప్రాంతానికి విచ్చేసి ఆ యొక్క పాఠశాలను ప్రారంభించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మీకందరికీ చెప్పేది ఒకటే, ఎక్కడ కూడా మనం పేదవాళ్ళమని, మన పిల్లలు అంత చదవలేరని ఎక్కడ కూడా మీ మనసులో పెట్టుకోకండి. మనకు భగవంతుడు మేధస్సు అనేది కుల మతాలకు అతీతంగా, ధనిక పేద అనే తారతమ్యం లేకుండా బాబాసాహెబ్ అంబేద్కర్ ఏ విధంగా అయితే పేదరికం నుంచి మన రాజ్యాంగాన్ని రాసే స్థాయికి పోయిండో, భగవంతుడు మనకందరూ కూడా అలాంటి శక్తి యుక్తి మన పిల్లలకి ఇచ్చిండు. మట్టిలో మాణిక్యాలు లాంటి పిల్లలు మన వాళ్ళు. కాబట్టి మీరు వాళ్ళకు మంచిగా స్కూళ్ళలో పంపిస్తే ఆ స్కూల్లో చదివి ఉన్నత స్థాయికి చేరాలని కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క ఆలోచన విధానం అన్న విషయాన్ని కూడా మీకందరూ కూడా తెలియజేస్తూ, ఈ రోజు ప్రభుత్వం ఎలా పోతుందంటే ఇది ప్రజా ప్రభుత్వం. ప్రజలకు మేము ఏదైతే హామీలు ప్రభుత్వం రాకముందు ఇచ్చినామో తూచ తప్పకుండా హామీలు నెరవేరుస్తున్నాం. మీకు అందరికీ తెలుసు, కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే మొట్టమొదట గౌరవ మంత్రి గారు, మా శాసనసభ్యులను, ముఖ్యమంత్రి గారు అందరూ తీసుకొని శాసనసభలోని ఆర్టీసీ బస్సులో మీకు ఉచిత ప్రయాణం కల్పించాం. నిన్ననే మేము ఆర్టీసీ బస్ స్టాండ్ లోపల యాభై రెండు కోట్ల రూపాయలు మన పరిగి నియోజకవర్గంలో ఉన్న మహిళలు ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేయడం మూలంగా ఒక కోటి పదిహేడు పదిహేడు వేల మంది మహిళలు టికెట్లు కట్ చేయించుకున్నారు ఈ యొక్క ఏడాది లోపల. మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత యాభై రెండు కోట్ల రూపాయలు అంటే యాభై రెండు కోట్ల రూపాయలు మీ ఇంట్లో, మీ పర్సులో, మీ యొక్క అల్మార లోపల మీ పైసలు పరిగి నియోజకవర్గ మహిళల అల్మార లోపల ఉన్నట్టే మీరందరూ కూడా భావించాల్సిన అవసరం ఉంది. ఈ విధంగా మొదటి కార్యక్రమం స్టార్ట్ అయిన తర్వాత మహిళా సంఘాల్లో కూడా ఉన్న మన సభ్యులు అందరికీ కూడా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని, వాళ్ళకు వడ్డీ లేని రుణంగా ఇవ్వాలని, వాళ్ళ ఉత్పాదక సంస్థలు ఏర్పాటు చేయాలని, వాళ్ళ చిన్న చిన్న వ్యాపారాలు చేయాలని పెద్ద ఎత్తున నూట డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు గత సంవత్సరం మహిళా సంఘాలకు మనం రుణాల రూపంలో ఇచ్చాం. దాంట్లో వడ్డీ లేని రుణాన్ని మన నియోజకవర్గానికి పదకొండు కోట్ల పదకొండు లక్షల రూపాయలు ఆల్రెడీ మన ఖాతాలో వేయడం జరిగింది. నేను ఎక్కడికి పోయినా సరే ఈ మధ్యకాలంలో పరిగి నియోజకవర్గంలో ఉన్న అన్ని మండలాలు కూడా ఒక్కొక్క రోజు ఇరవై ఇరవై గ్రామాలు తిరిగినాను. దగ్గర దగ్గర డెబ్బై ఎనభై గ్రామాలు ఈ వారం పది రోజుల్లో తిరగడం జరిగింది. ఎక్కడికి వెళ్ళినా సరే మహిళలు అంటున్నారు, నా ఖాతాలో ఎనిమిది వేలు పడ్డాయి, నా ఖాతాలో పన్నెండు వేలు పడ్డాయి అని చెప్పి మహిళా సోదరులందరూ కూడా చెప్పడం జరిగింది. ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచన విధానం. మేము ఏ కార్యక్రమం చేసినా మహిళల పేరు మీద చేస్తున్నాం. ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినా మహిళల పేరు మీద ఇస్తున్నాం. అదేవిధంగా మహిళా సోదరిమణులు సభ్యురాలు ఎవరైనా సరే అనుకోకుండా ప్రమాదవశాత్తు చనిపోతే వాళ్ళ కుటుంబంలో ఉన్న పిల్లలు అనాథలు కావద్దనే ఉద్దేశంతో వాళ్ళకు పది లక్షల రూపాయలు ఆ కుటుంబంలో ఉన్న పిల్లలు ఆదుకోవాలనే ఉద్దేశంతో ప్రభుత్వం నిర్ణయం చేసిందనే విషయాన్ని కూడా తెలియజేస్తూ, వారైతే అప్పు పడ్డారో ఆ అప్పును కూడా రెండు లక్షల రూపాయల వరకు అప్పు అయితే ఉంటుందో సంఘం లోపల అది కాంగ్రెస్ ప్రభుత్వమే చెల్లించే విధంగా నిర్ణయం తీసుకుంది. సంఘాల నాయకులు ఇంటికి వచ్చి అడిగే ప్రసక్తి కాంగ్రెస్ గవర్నమెంట్ లోపల ఉండదు అన్న విషయాన్ని కూడా, అది సహజ మరణమైనా సరే అది కాంగ్రెస్ ప్రభుత్వం లోపల వాళ్ళ కుటుంబ సభ్యులు చెల్లించాల్సిన అవసరం లేదు అన్న విషయాన్ని తెలియజేస్తూ, మన ఇంటికి కరెంటు బిల్లు లేదు, మీకు తెలుసు. మన ఇంటికి లైన్లో వస్తలేడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరందరూ చూస్తున్నారు. బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంటే మూడు రోజులు కరెంటు బిల్లు కట్టకపోతే ఆ లైన్ మ్యాన్ వచ్చి కరెంట్ కట్ చేస్తుండే. చేస్తున్నా చేయకుండా చేస్తుండే. ఇప్పుడు వస్తున్నారు ఎవరైనా మీ ఇంటికి కరెంట్ కట్ చేస్తామని? ఇది కాంగ్రెస్ ప్రభుత్వం. మన ఇంటికి కరెంటు బిల్లు లేదు, వ్యవసాయానికి కూడా కరెంటు బిల్లు లేదు. ఆ రోజు.